Pura Local.
భగవంతుని దయ వల్ల ఎక్కువ ఇబ్బందికరంగా ఏదైతే ఫైరింగ్ అయిందో ఆయన మీద డ్యామేజ్ ఇబ్బందికరంగా లేదు. ఇది భగవంతుని దయ, మంచి రికవర్ అవుతా ఉన్నాడు. వెంటిలేషన్ మీద కూడా లేడు. రేపు కానీ ఎల్లుండి కానీ ఐసీయూ నుంచి రూమ్కి షిఫ్ట్ చేస్తాము అని డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఆ తర్వాత 2 రోజులు కొద్దిగా నడిపించి నిత్యక్రియలు చేసినాక ఇంటికి కూడా పంపించేస్తాము, మా అంటే 4 నుంచి 5 రోజులలో ఇప్పటి నుంచి అని తెలియజేయడం జరిగింది డాక్టర్. ఇది ఓవరాల్ ప్రక్రియ చూస్తూ ఉంటే నిన్నగాక మొన్న నిజామాబాద్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఈ ఎంఐఎం, ఈ గూండాలు వీళ్ళందరికీ విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. నెత్తికెక్కి కూర్చుంటా ఉన్నారు, పోలీసులను చంపేస్తా ఉన్నారు. పోలీసులకి కనీస జ్ఞానం ఉండాలి. ఒక పోలీస్ కానిస్టేబుల్ని చంపేసారు నిన్న కాకుండా మొన్న, మళ్ళీ ఇవాళ దొంగ అలిగేషన్లు పెడతా ఉన్నారు సోను సింగ్ మీద, ఈయన ఎక్స్టార్షన్ చేస్తున్నాడు అని. నేను చెప్తా ఉన్నా రాచకొండ సిపికి, ఈ రేవంత్ రెడ్డి కాదు, ఎక్స్టార్షన్ అలవాటు లేదు ఈయన. గోరక్షకులు ఎక్స్టార్షన్ చేయరు, ఈ పిల్లగాడు అసలు చేయడు. రేవంత్కి అలవాటు ఉంది మీ సీఎం. ఇది మీరు సెక్యులరిజం తీసుకురాకండి, పనికి వాళ్ళ సెక్యులరిజం. యాక్షన్ తీసుకోండి. వాడి పేరేంది, ఇబ్రాహిం ఏందో వాడు, he seems to be an habitual offender. ఇట్లాంటి వాళ్ళు బయట ఎందుకుంటారు? మీరు వదిలేస్తున్నారు, మీ ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల వదిలేస్తున్నారు, నెత్తికెక్కి కూర్చుంటున్నారు, ఇష్టానుసారంగా చేస్తున్నారు. అనవసరంగా మీ ఇటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాలకి పోలీస్ డిపార్ట్మెంట్ తలొగ్గింది కాబట్టి మొన్న కానిస్టేబుల్ నిజామాబాద్లో కానిస్టేబుల్ చనిపోయాడు. వీళ్ళందరినీ కూడా ఇవాళ జాగాలాన్ని తొక్కి పెడితే సమాజం బాగుంటుంది, సమాజంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది. ఏదో ఎక్స్టార్షన్ ఏం తమాషాలండి, ఏం తమాషాలు? మీ ముఖ్యమంత్రికి ఉంది ఎక్స్టార్షన్ హ్యాబిట్. గోరక్షక్ని పిల్లగాని పట్టుకొని ఎక్స్టార్షన్ అంటే బుద్ధి ఉండాలి కదా. Police department of Rachakonda has to behave itself.
100 బండ్లు ఉన్నాయి సార్ ఇబ్రాహీంకు 100.
స్లాటర్ హౌసెస్, ఈ స్లాటర్ హౌస్ పేరు మీద ప్రతి ఇంట్లో, ఓల్డ్ సిటీలో ప్రతి ఇంట్లో చిన్న స్లాటర్ హౌస్ తయారైంది. ఇల్లీగల్ యాక్టివిటీ విపరీతంగా అవుతుంది. ఓవరాల్ ఈ స్లాటర్ హౌసెస్ మీదనే రివ్యూ చేయాలి, ఇవి నడవాలన్నా నడవద్దా అని. ఆ స్లాటర్ హౌస్ ఒకటి చూపించుకొని ప్రతి ఇంట్లో చిన్న ఈ ఆవులని, చిన్న చిన్న దూడలని చంపే కార్యక్రమం నడుస్తూ ఉంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడ చిత్తశుద్ధి పెట్టాలనో, బుర్ర ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టాలి. ఈ పనికి మాల అలిగేషన్లు పెట్టుడు కాదు.